Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya.
It's me అమ్మ.
ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్ గా ఉన్నాం అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాము. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను అమ్మ రెడీ అయిపోయి ఉన్నాము. ఎందుకంటే ఈ రోజు మేము ఒక ప్రోగ్రామ్ కి అటెండ్ అవబోతున్నాం అనమాట. సో మనకి విమెన్స్ డే వస్తుంది కదండి, సో దాని సందర్భంగా మహిళా మనందరికీ మంచి ఒక ఫెలిసిటేషన్ లాగా విబీజీ ఫౌండేషన్ వాళ్ళు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది కూడా కర్మాన్ ఘాట్ లో అనమాట. సో అది అటెండ్ అవ్వడానికి అమ్మ నేను ఇక్కడ రెడీ అయ్యాము. And you all know Karman Ghat ఎక్కడ ఉందండి? మనకి ఎల్బీ నగర్ పక్కకే ఉంది. ఎల్బీ నగర్ లో ఎవరున్నారండి? The world famous very greatest of all time మా మేనమామ, మా మమ్మీ వాళ్ళ అన్నయ్య.
మా అన్నయ్య, మా వదిన, మా పుట్టిల్లు అక్కడే కదండి. అందుకనే ముందు కర్మాన్ ఘాట్ ప్రోగ్రామ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాము అని చెప్పి రెడీ అయ్యామన్నమాట.
అది రెండు ప్రోగ్రాంలు.
ఏమంటే నేను రెడీ అవటానికి అరగంట అంతే. స్నానం చేసేసి ఇదిగో శారీ తెచ్చుకున్నాను, ఈ శారీ జ్యువెలరీ తెచ్చుకున్నాను, పెట్టేసుకున్నాను. ఈ అమ్మగారి శారీ సెలక్షన్కి మొత్తం మంచం నిండా చీరలేనండి, మీరు చూస్తే అర్థమవుతుంది. ఏం చీర కట్టను, ఏం బ్లౌజ్ వేయను, ఏం పెట్టుకోవాలి, ఈ ఈ ఈ జుకాలు బాగున్నాయా, మెడలోకి ఇది బాగుందా, అది బాగుందా, బ్యాంగిల్ ఏం వేసుకోవాలి, వాచి పెట్టుకోవాలా, బ్యాంగిల్ వేసుకోవాలా, పెద్దవి పెట్టుకోవాలా, చిన్నవి పెట్టుకోవాలా, చెవులకి పెద్ద బొట్టు పెట్టుకోవాలా, చిన్న బొట్టు పెట్టుకోవాలా, జుట్టు వదులుకోవాలా, పోనీలాగా పెట్టుకోవాలా, అసలు ఇన్ని క్వశ్చన్లు ఎవరికి వస్తాయి అంటే కూతుళ్ళకే వస్తాయండి.
ఏం జ్యువెలరీ పెట్టుకోవాలి?
తల్లి దగ్గరే అయ్యి. అదే హస్బెండ్నో అత్తగారినో అడుగుతారా? అడగరు. తల్లి దగ్గరికి వచ్చేసరికి ఎన్ని క్వశ్చన్లు వరుస పెట్టి ఆఖరికి మీకు ఇంకా చెప్తే నమ్మరు. అమ్మ పెట్టికోటు వైట్ తీసుకొని పింక్ తీసుకొని అంటే దీని సెట్ పింక్ది కదవే అని అంటే, ఏమో ఒకవేళ వైట్ కూడా ఉంది కదా అందుకనే అంటాం.
మరి ఆబ్వియస్లీ అమ్మ ఎక్కడే ఉందంటే, మామూలుగా అమ్మ ఎక్కడ లేనప్పుడే ఫోన్ చేసి ఇది అది అది అని మొత్తం వీడియో కాల్, వాయిస్ కాల్ అన్ని రకాలు అయిపోతాయి.
ఇన్ని
మళ్ళీ రెడీ అయ్యాక మళ్ళీ చూపిస్తాను ఫోన్ చేసి వీడియో కాల్ లో.
మళ్ళీ అంటది, అమ్మ నాకు చీరలే లేవు అంటది. అల్మారా తీయి అంటాను, తీస్తే అవన్నీ ఏంటి అంటే అవన్నీ ఉన్నాయి ఇప్పుడు కట్టుకోవటానికి చీరే లేదు అంటది ఎప్పుడు వీడియో కాల్లో.
సో అది మన స్టాండర్డ్ డైలాగ్.
అదే
సో అలాగే ఈ రోజు కూడా ఏం కట్టుకోవాలి అన్న దానికి కొంచెం ఒక చిన్నపాటి కార్యక్రమం జరిగిందనమాట. మీకు జస్ట్ ఇలా ఉంటే చూపిస్తుంది, మీకు ఆల్రెడీ కనిపిస్తున్నాయి కదా దీని మీద బట్టలు ఇవన్నీ. నేను రకరకాలవి తీసాను. ఫస్ట్ ఇది తీసాను, ఇది కట్టమంటావా అంటే లైట్ అయిపోయింది వద్దు అనుకున్నాను. తర్వాత ఇది తీసాను, ఇది వద్దు అనుకున్నాను. తర్వాత ఇది తీసాను, తర్వాత పట్టు చీర కడదామా అని ఇది తీసాను. ఇలాగ ఇన్ని తీసానండి. మరి అమ్మ ఎక్కడ ఉన్నప్పుడు మనం వాడుకోవాలి కదా. అమ్మ ఇది చూసి ఇది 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 ఇలా వద్దు, ఇది ఇలా వద్దు అని అంటుంది. అండ్ తర్వాత చీర ఫైనల్ గా ఇది సెలెక్ట్ చేసుకున్నాం. ఇది అయిన తర్వాత మరి దీనికి మ్యాచింగ్ జ్యువెలరీ కూడా పెట్టాలి కదా.
పెద్ద బాక్స్
జ్యువెలరీ బాక్స్ అంతా కూడా తీసి పెట్టా. ట్రెడిషనల్ గా పెట్టకూడదు కదా మళ్ళీ ఈ శారీ పైకి. సో ఆ విధంగా
హ్యాండ్ బ్యాగ్ ఇది తీసింది కానీ సంజు
ఏంటి ఇది గుమ్మడికాయ పగిలినట్టు ఇలా బొద్దుగా తయారైంది ఇది.
ఇది స్టైల్గా
పెట్టావా?
ఇందులో ఏమున్నాయి అనుకుంటున్నారు? అన్ని బట్టలు. ఎందుకంటే మరి మనం ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి అటు నుంచి మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, మరి ఇలాగ ఇంత హెవీగా రెడీ అయ్యి ఇదే క్యారీ చేయడం ఎందుకని ఒక ఎక్స్ట్రా డ్రెస్ పెట్టుకుందాము, అక్కడ మార్చేసుకోవచ్చు అనుకున్నాం.
తగిలించుకో, చూపిస్తా.
ఇలా గుడ్డలు కనిపిస్తూ ఉంటే ఏది వేసుకున్నా స్టైలిష్ గా ఉండదు. దీనికి కనీసం దాని జిప్ అన్నా పట్టేలాగా చూడవే, జిప్ ఓపెన్ చేసి ఎవరు చూడరు కాబట్టి పర్వాలేదు.
పట్టట్లేదే, ఇంకా ఉన్నాయి పెట్టాల్సినవి. ఇదేమో వదినకి తీసుకెళ్లే శారీ అనమాట అండి.
కాటన్ శారీ
మా వదినకి కాటన్ శారీస్ అంటే వెంటనే కట్టేసేస్తుంది. ఇవన్నీనేమో మరి ఈ శారీతోనే ఉండలేం కదా మేము కట్టుకోవటానికి. ఈ శారీ ఏంటమ్మా మరి
నేను వేసుకోవడానికి ఆ డ్రెస్, ఓ ప్యాంటు
ఓ టాపు బాటము, ఇంకా మా అన్నయ్య
మా బావ కోసం
మేనల్లుడు ఉన్నాడు కదండి నాకు, నా మేనల్లుడు వాడి భార్య కోసం అని చెప్పి లిప్ బాము, లిప్స్టిక్, ఫేస్ వాషు ఇట్లాంటివన్నీ కూడా పెట్టాము.
లిప్ బామ్లు, లిప్స్టిక్లు, ఫేస్ వాష్లు, బాడీ లోషన్స్.
ఇవన్నీ తీసుకెళ్ళటానికి ఈ బ్యాగ్ సరిపోవట్లేదు, ఏం చేద్దాం?
ఓ పని చేద్దాం. ఫస్ట్ అసలు మేము బ్యాగ్ సెలెక్షన్ కూడా ఈ వైటా లేకపోతే ఈ బ్లాకా అని అనుకున్నాం అండి. ఏ బ్యాగ్ లో సరిపోతే అది తీసుకెళ్దాము అని చెప్పి. బట్ మేము చేసిన సామాన్లు ఏ ఒక్క బ్యాగ్ లోనూ సరిగ్గా సరిపోవట్లే.
కొంచెం స్వీట్ హాట్ అవి కూడా తీసుకెళ్ళాలి.
అవును, ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో అందుకని అక్కడే మాకు మహత్తరమైన ఐడియా వచ్చింది. అమ్మ బ్లాక్ శారీ కట్టుకుంది కదా, సో దానికి మ్యాచింగ్ గా నువ్వు ఈ బ్లాక్ బ్యాగ్ పట్టుకో, నేను లైట్ కలర్ వేసుకున్నాను కాబట్టి నేను ఈ వైట్ హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంటాను.
సరే ఓకే.
సో ఇందులో సగం సామాన్లు, అందులో సగం సామాన్లు పెట్టి
సామానాలు సామానాలు, ఓకే సామానాలు ఇందులో పెట్టాయి, ఏసై ఒకటే, ఓకే ఏసై ఏసై, ఇంకా ఏసై రా సాంబా, ఎవడు వద్దంటాడో చూద్దాం.
ముగిచ్చేద్దాం. ఏమంటావు? ఓకేనా? ఈ శాంతి ఒప్పందం ఓకేనా నీకు? సరే, ఇవన్నీ వేసి ఎవ్వరు అనరు.
ఏసై
Okay done. మా ఫుల్ లుక్ చూపిస్తాను ఉండండి. ఫైనల్లీ మా అఖిలపక్ష సమావేశాలన్నీ అయ్యి, సర్దుకోవడాలన్నీ అయ్యి ఇప్పుడు కార్యక్రమానికి బయలుదేరాం.
బయలుదేరుతున్నాం,
ఇప్పటి వరకు ఫుల్ లుక్ షూట్ చేద్దామంటే అవ్వలేదు, ఇప్పుడు కిందికి వెళ్ళి షూట్ చేద్దాం.
కిందకి వెళ్ళి చేద్దాం.
ఓకే,
ఓకే అది చూడండి, బ్యాగ్ మాసిపోద్దని అక్కడ పెట్టి వస్తుంది. ఓకే, అది సంధ్యమ్మ శారీ. ఇది ఫుల్ నెట్తో ఫుల్ వర్క్ తోటి ఉంటుందండి. భీమవరంలోనే తీసుకున్నాను కదా, చాలా ఏళ్ళయింది.
అవును,
అయినా అసలు దాన్ని తీసుకున్నాము, కానీ దాని ఫ్యాషన్ మారలేదు.
ఎగ్జిబిషన్ లోనే ఎక్కడో తీసుకున్నట్టున్నాము.
చాలా బాగుంటుంది వర్క్ అయితే మొత్తం. దానికి బ్లౌజ్ ఏమో అట్లా బ్లౌజ్ ఫుల్ చిప్స్ వర్క్ తోటి ఉంటుంది.
దానికి ఇట్లా పెద్ద ear rings and simple black beads పెట్టి బ్రేస్లెట్ అండ్ my Fazil watch ఇలా రెడీ అయ్యా అనమాట. ఇది మన గెటప్.
సూపర్ బాగుంది.
ఇదిగోండి అమ్మ ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. మంగళగిరి పట్టు sari with full pen Kalamkari.
బాగుంది, ఫుల్ కలర్ఫుల్ మస్తుంది శారీ,
లైట్గా ఉంటుంది ఈ శారీ అయితే.
లైట్ వెయిట్. ఇది ఎక్కడ తీసుకున్నావు?
చిన్నపల్లి సిఎంఆర్ మంగళగిరిలో
మంగళగిరి చిల్లపల్లి సిఎంఆర్ లో తీసుకుంది శారీ.
బాగుంది.
ప్యూర్ మంగళగిరి పట్టు విత్ ప్యూర్ పెన్ కలంకారీ, బాగుంది. Let's go, వచ్చేసిందా పద.
కారు వచ్చింది.
ఇంకా ప్రోగ్రామ్ కి రీచ్ అవ్వగానే అక్కడ మాకు వెల్కమింగ్ గా మంచిగా బ్యాండ్ అది పెట్టి మంచిగా డాన్స్ స్టెప్పులు వేస్తూ ఆహ్వానం పలికారనమాట. అండ్ వెళ్ళిన తర్వాత VBGF అని ఆ బ్యాజెస్ కూడా పెట్టారండి మాకు. అంటే వాసవి బంధన్ గ్లోబల్ ఫౌండేషన్ అన్నమాట, వనితా విభాగం. విమెన్స్ డే సందర్భంగా లేడీస్ అందరినీ ఫెలిసిటేట్ చేస్తూ వాళ్ళకి కోసం సెలబ్రేట్ చేస్తున్నారనమాట. అండ్ చాలా మటుకు స్కిట్లు, డాన్స్లు ఇట్లాంటివన్నీ కూడా పర్ఫామ్ చేశారు. అన్ని కూడా గర్ల్ చైల్డ్ ని కాపాడండి అని, విమెన్ ఎంపవర్మెంట్ గురించి ఇట్లాంటి స్కిట్స్ అన్ని చేశారనమాట. అండ్ మోర్ దాన్ 3000 మెంబర్స్ వచ్చారండి. అంటే చాలా మంది లేడీస్ వచ్చారన్నమాట. This is women's day celebration కాబట్టి ఎస్పెషల్లీ లేడీస్ వచ్చారు. కొంతమంది చీఫ్ గెస్ట్లు వచ్చారు జెంట్స్ లో, వాళ్ళని కూడా ఫెలిసిటేట్ చేశారు. అండ్ రకరకాల గేమ్స్ కూడా కండక్ట్ చేశారండి. లైక్ లక్కీ డిప్స్ కానివ్వండి, హౌజీలు కానివ్వండి, ఇట్లాగా దాంట్లో గిఫ్ట్స్ గా సిల్వర్ నెక్లెస్లు, గోల్డ్ రింగ్స్, బైక్స్ ఇట్లాంటి లాక్స్ వర్త్ ఆఫ్ గిఫ్ట్స్ ని అందరికీ అందజేశారనమాట. చాలా బాగా కండక్ట్ చేశారు ప్రోగ్రామ్స్.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
ఈ VBG foundation one of the founder Madipadiga Raju గారు అండ్ వారి మిసెస్ ప్రసన్న గారు. ఇక్కడ డాన్స్ పర్ఫామ్ చేస్తుంది ప్రసన్న గారు అండ్ స్మైలీ అన్నమాట. వీరే మనల్ని ఈ విమెన్స్ డే సెలబ్రేషన్ కి ఇన్వైట్ చేసింది. లాస్ట్ టైం సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారండి. మన వీడియోస్ రెగ్యులర్ గా చూస్తూ ఉంటారంట అమ్మ మాట and mom and me talks, తప్పకుండా రావాలండి అని చెప్పారు. అండ్ మడిపడిగ రాజు గారు అంటే ఈయనేనండి. రాజు గారు అండ్ టీమ్ అంతా కలిసి ఈ ఈవెంట్ అంతా కూడా చాలా బాగా కండక్ట్ చేశారండి.
నాకు ఖచ్చితంగా మీ దగ్గర తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి చెప్పింది. నేను భీమవరంలో మీ ఇంటికి నేను పంపించాను. Thank you very much అమ్మ, మీరు all the way came from Bhimavaram. Thanks a lot.
ఇంకా స్టేజ్ పైన వచ్చిన చీఫ్ గెస్ట్లు అందరికీ ఫెలిసిటేషన్ చేస్తూ ఉన్నారండి. అండ్ స్క్రీన్ పైన ఎల్ఈడి స్క్రీన్ పైన నా ఫోటోలు అయ్యి చూడగానే భలే హ్యాపీ అనిపించింది. అంటే వచ్చిన వాళ్ళందరూ ఇన్విటేషన్స్ అక్కడ డిస్ప్లే చేస్తూ ఉన్నారన్నమాట. అమ్మ వస్తుంది అన్న ప్రోగ్రామ్ ముందు లేకుండే, so all of a sudden వచ్చింది కాబట్టి అమ్మ ఫోటో మిస్ అయింది. సో నా ఫోటో చూసుకుని నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ లక్కీ డిప్ ద్వారా కొంతమందిని సెలెక్ట్ చేయమన్నారండి. సో అలా కొంతమందిని సెలెక్ట్ చేసి విన్నర్స్ కి గోల్డ్ రింగ్స్ లాంటివి కూడా గిఫ్ట్స్ ఇచ్చారు, రకరకాల గిఫ్ట్స్. తర్వాత ఇంకా అమ్మని నన్ను స్టేజ్ పైకి పిలిచి షాల్ కప్పి మొమెంటో ఇచ్చి ఫెలిసిటేట్ చేశారు విమెన్స్ డే సందర్భంగా.
అని నేను నమ్ముతాను. నా స్త్రీ స్వాతంత్రం అస్సతి అని అన్నది పూర్వం రోజుల్లో. ఇప్పుడు స్త్రీకి స్వాతంత్రం ఇచ్చి చూడండి ఎంత సాధించగలదు అనేది ప్రతి ఒక్క స్త్రీ కూడా నిరూపిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీలో ఉన్న అంతర్ముఖంగా ఉన్న, అంటే అంతర్లీనంగా ఉన్న శక్తిని బయటికి తీసి ప్రతి ఒక్క స్త్రీమూర్తి కూడా తన కుటుంబాన్ని, తన పిల్లల్ని, తన భర్తని, చుట్టాలని, అత్తమామల్ని, బంధువుల్ని అందరినీ ఎప్పుడైతే ప్రేమగా చూస్తుందో ఆటోమేటిక్గా సమాజం అంతా కూడా బాగుంటుంది అని నేను నమ్ముతానండి. అదే నా వీడియోలో చూపిస్తూ ఉంటాను. అలానే చాలా పొదుపుగా ఎలా ఉండాలి, నచ్చినవి ఆనందంగా స్వీకరిస్తూ, చిన్న చిన్న విషయాలనైనా సరే ఆనందాన్ని స్వీకరిస్తూ జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలి అనేది నా వీడియోలో నేను చూపిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా అలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
Thank you so much. And next Sandhya గారు మాట్లాడారు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఇంతమంది లేడీస్ ని ఒకేసారి చూడడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ అలాగే ఇంతమందిని ఫెలిసిటేట్ చేసి అందరినీ ఒక దగ్గర చేర్చి ఇలా సెలబ్రేట్ చేయాలి అన్న ఆలోచన వచ్చిన బీబీజే ఫౌండేషన్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఇంత పెద్ద ఈవెంట్ ని ఇంత సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేయడం is not at all an easy task. So ఇంత సక్సెస్ఫుల్ గా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒక big thank you and big hats off. Once again అందరికీ హ్యాపీ విమెన్స్ డే అండి. Thank you so much.
Thank you so much. Thank you, thank you so much Sandhya గారు. అండ్ చిన్న ఒక డాన్స్ వేయాల్సింది.
ఫెలిసిటేషన్ అయిన తర్వాత ఒక స్టెప్ వేస్తే గానీ కిందకి దిక్కూడదున్నారంటే సరేనని వాళ్ళతో కలిసి డాన్స్ చేశానండి. వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్ గా, చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారనమాట. అందరూ కూడా చాలా బాగా డాన్స్ చేశారు. అండ్ ఈ బీబీజీ ఫౌండేషన్ ద్వారా వాళ్ళు చాలా మందికి చారిటీలో హెల్ప్ చేయడాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారండి. యాక్చువల్లీ ఈ రోజు మార్నింగే చాలా మంది లేడీస్ కి కుట్టు మిషన్లు ఫ్రీగా పంచిపెట్టారనమాట. సో that వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలాగా హెల్ప్ చేయాలి అని చెప్పి ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తూ చాలా మంది ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో వాళ్ళందరికీ రకరకాల సేవా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు ఈ ఫౌండేషన్ ద్వారా. అండ్ ఈ ప్రోగ్రామ్ కి ఇదిగోండి ఇంట్రడక్షన్ అవసరం లేదు కదా, ఎస్ఎస్ కపుల్ శ్రీకాంత్ గారు అండ్ సంధ్య గారు కూడా విజిట్ చేశారు. అండ్ మాకు ఆల్రెడీ ఇంతకు ముందే పరిచయము. అండ్ అలాగే కవిరాజ్ ఫన్నీ వీడియోస్ కపుల్ కూడా వచ్చారనమాట. వాళ్ళందరినీ కూడా కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా అందరికీ సెపరేట్ గా లంచ్ అరేంజ్ చేశారనమాట. సో మేము అందరం కాస్త అక్కడ కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఫుడ్ ఎంజాయ్ చేసాము. అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా, చాలా యాక్టివ్ గా, చాలా జోవియల్ గా ఉంటారు. అసలు టైమే తెలియలేదు ఎంత ఫాస్ట్ గా అయిపోయిందో. ఇంకా అందరం కలిసి అక్కడే లంచ్ చేసేసుకున్నాము.
డే సందర్భంగా సంధ్య కంగ్రాచులేట్ చేయాలి. అబ్బాయిని బాగా కంట్రోల్లో పెట్టావు. ఎవరు సంధ్య అనగానే దూక్కుంటూ దూక్కుంటూ వచ్చేసారు.
చెప్పినట్టు
లేదు, ఫస్ట్ మా అన్నయ్యనే పప్పు పల్లీల కాడ నుంచి స్టార్ట్.
అవును, కరెక్ట్. అసలు అదే
చెప్పినట్టు వింటున్నారు ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇంకా అక్కడ చాలా రకాల స్టాల్స్ అవన్నీ కూడా అరేంజ్ చేశారండి. యాక్చువల్లీ ప్రోగ్రామ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు అనమాట. మేము కొద్దిసేపు ఉన్న తర్వాత బయలుదేరిపోయాము అక్కడి నుంచి. సో విబీజే ఫౌండేషన్ వాళ్ళు ఇలాగే చారిటీలు మంచి మంచి ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఈ ప్రోగ్రామ్కి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినందుకు thank you so much అండి. సో అదండి ఇవాళ నా వీడియో. మరొకసారి అందరికీ happy women's day. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.